బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలో మోంతా తుఫానుకు గురయ్యే ముప్పు ప్రాంతంగా ఉన్న వేటపాలెం మండలంలోని కటారిపాలెం గాలస్ గ్రామ సమీప ఎస్టీ కాలనీ ప్రజలకు మానవతా సేవగా పోలీసులు అండగా నిలిచారు. వేటపాలెం ఎస్ఐ మరియు చీరాల రూరల్ సీఐ స్వయంగా వెళ్లి కాలనీలోని ప్రజలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. తుఫాను ముప్పు కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాలకు ఈ సహాయం ఊరట కలిగించింది.
బాయితానా బాయితానా.
ఇంకా ఉండాలమ్మా, వర్షం వస్తుంది, తొందరగా వర్షం వస్తుంది, గ్యారంటీ వస్తుంది.
తీసుకున్నారా?
ఇక్కడే ఉండి, ఇక్కడ ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
లేకపోతే ఫోటోలు కూడా ఇదిగో గోతాలు పెట్టుకో.
ఇదమ్మా, ప్రస్తుతానికైతే మాత్రం ఈ 2-3 రోజుల పాటు ఇక్కడ ఉండకూడదు. ఈ గాలి మొత్తం ఒక్క దెబ్బకి, అంటే ఒక గాలి మొత్తం ఎగిరిపోతాయి, ప్రాణాలు పోతాయి. పసిపిల్లలు కాలుతూ ఉన్నారు, ప్రాణాలు పోతాయి. మీకు ఎక్కడైతే షెల్టర్ సార్ చెప్తారో స్కూల్లోకి వెళ్ళేసి అక్కడికి వెళ్ళిపోండి.
స్కూల్లో చెప్పారు.
మీకు ప్రస్తుతానికైతే ముందు ఈ తాత్కాలికంగా మీకు కొంచెం ఉపయోగపడే విధంగా చేపిస్తున్నారు పాపం ఎస్ఐ గారు చేపిస్తున్నారు ఇవన్నీ కూడా. అది మీరు తీసుకుని వేసి మీరు ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి, సరేనా?